అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం నుండి
నాలుగవ అధ్యాయము రెండవ వచనము నుండి నాలుగవ ఐదవ అధ్యాయము ఆరవ వచనము వరకు.
ఐదవ అధ్యాయము ఆరవ వచనం వరకు.
అయితే కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును
అయితే కుయుక్తిగా నడుచుకొనకయు దేవుని వాక్యమును
వంచనగా బోధింపకయు
వంచనగా బోధింపకయు
సత్యమును ప్రత్యక్షపరచుట వలన
సత్యమును ప్రత్యక్షపరచుట వలన
ప్రతి మనుషుని మనస్సాక్షి ఎదుట
ప్రతి మనిషిని మనస్సాక్షి ఎదుట
మమ్మును మేమే దేవుని సముఖమందు
మమ్ముని మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు
మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను
అవమానకర రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము.
విసర్జించి ఉన్నాము. మా సువార్త మరుగు చేయబడిన ఎడల
మా సువార్త మరుగు చేయబడిన ఎడల
నశించుచున్న వారి విషయంలోనే
నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది.
మరుగు చేయబడి ఉన్నది. దేవుని స్వరూపి ఉన్న క్రీస్తు మహిమను
దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను
కనుపరచు సువార్త
కనుపరచు సువార్త ప్రకాశము
ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము
వారికి ప్రకాశింపకుండా నిమిత్తము
ఈ యుగ సంబంధమైన దేవత
ఈ యుగ సంబంధమైన దేవత
సంబంధమైన దేవత అవిశ్వాసులైన
అవిశ్వాసులైన వారి
అవిశ్వాసులైన వారి
వారి
మనోనేత్రములకు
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 గ్రుడ్డితనము కలుగజేసెను.
గుడ్డితనము కలుగజేసెను.
గుడ్డితనం కలుగజేసెను.
అంధకారములో నుండి
అంధకారములో నుండి
అంధకారములో నుండి
వెలుగు ప్రకాశించునుగాక
వెలుగు ప్రకాశించును గాక
వెలుగు ప్రకాశించునుగాక
అని పలికిన దేవుడే
అని పలికిన దేవుడే
అని పలికిన దేవుడే
తన మహిమను గూర్చిన జ్ఞానము
తన మహిమని గూర్చిన జ్ఞానము
తన మహిమను గూర్చిన జ్ఞాన
యేసుక్రీస్తునందు
యేసుక్రీస్తు నందు
యేసుక్రీస్తునందు
వెల్లడిపరచుటకు
వెల్లడిపరచుటకు
మా హృదయములలో ప్రకాశించెను.
వెల్లడిపరచుటకు
మా హృదయంలో ప్రకాశించును.
ప్రకాశించెను.
గనుక మేము
గనుక మేము
కనుక మేము మమ్మను గూర్చి
మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు గాని
ప్రకటించుకొనుటలేదు కానీ
ప్రకటించలే గాని
క్రీస్తు యేసును గూర్చి
క్రీస్తు యేసును గూర్చి
యేసును గూర్చి ఆయన ప్రభు
ఆయన ప్రభువనియు
ఆయన
అనియు
మమ్మును గూర్చి
ప్రభువును మమ్మల్ని గూర్చి
మమ్మల్ని గూర్చి
యేసు నిమిత్తము
యేసు నిమిత్తము
యేసు నిమిత్తము
మేము మీ పరిచారకులమనియు
మేము మీ పరిచారకులమనియు
మేము మీ ముందు
ప్రకటించుచున్నాము.
ప్రకటించుచున్నాము.
నించున్నాము.
అయినను ఆ
అయినను
అయినను
బలాధిక్యము
అబలాధిక్యము
బలాధిక్యము
మామూలమైనది కాక
మామూలమైనది కాక
మమ్మల్ని కాక
దేవునిదయుండునట్లు
దేవుని ఉండగలట్లు
దేవునిపై ఉన్నట్లు
మంటి ఘటములలో
మంచి గతములలో
మంచి ఘటములలో
ఈ ఐశ్వర్యము మాకు కలదు.
ఈ ఐశ్వర్యము మాకు కలదు.
కలదు.
ఎటు బోయినను
ఎటు పోయినను శ్రమ పరుచుచుండెను
శ్రమపడుచున్నను ఇరుకిబ ఇరుకింపబడిన వారము కాము.
ఇరికింపబడి మారం కాను.
ఇరికింపబడిన వారము కాము.
అపాయములో ఉన్నను
అపాయంలో ఉన్నను
భయంలో ఉన్నను
కేవలము ఉపాయము లేని వారము కాము.
కేవలం ఉపాయం లేని వారం కాము.
కేవలము
తరుమబడుచున్నను
తరుమబడుచున్నను
దిక్కులేని వారము కాము.
దిక్కులేని వారము కాము.
పడద్రోయబడినను
పడద్రోయబడినను
నశించు వారము కాము.
నశించు వారము కాము.
యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై
యేసు యొక్క జీవము
మా శరీరం ప్రత్యక్షపరచుటకై
ప్రత్యక్షపరచుటకై యేసు
యేసు యొక్క
యొక్క
యొక్క మరణానుభవమును
మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోవుచున్నాము.
మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోవుచున్నాము.
వహించుకుని పోవచ్చున్నాము.
ఎలయనగా
ఏలయనగా
ఎలయనగా
యేసు యొక్క జీవము కూడా
యేసు యొక్క జీవము కూడా
యేసు యొక్క జీవం కూడా
మా మర్త్య శరీరమునందు
మా మధ్య శరీరమందు
మా మర్త్య శరీరమందు
ప్రత్యక్షపరచబడినట్లు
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 సజీవులమైన మేము
సజీవులమైన మేము
శరీరం మేము ఎల్లప్పుడూ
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 యేసు నిమిత్తము
యేసు నిమిత్తము
యేసు నిమిత్తము
మరణమునకు అప్పగింపబడుచున్నాము.
మరణమునకు అప్పగింపబడుచున్నాము.
అప్పగింపబడుచున్నాము.
కావున మాలో
కావున మాలో
మరణమును మీలో జీవమును
మరణమును మీలో జీవమును
కార్యసాధకమగుచున్నవి.
కార్యసాధకమగుచున్నవి.
కృప ఎక్కువ మంది ద్వారా
కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి
ప్రబలి దేవుని మహిమ నిమిత్తము
దేవుని మహిమ నిమిత్తము
కృతజ్ఞతాస్తుతులు విస్తరింపచేయులాగున
కృతజ్ఞతాస్తుతులు విస్తరింప చేయవలన
సమస్తమైనవి
సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి.
మీ కొరకై ఉన్నవి. కాగా విశ్వసించితిని గనుక
కాగా విశ్వసించి తిని గనుక మాట్లాడి తిని అని రాయబడిన ప్రకారము
మాటలాడితిని అని వ్రాయబడిన ప్రకారము అట్టి విశ్వాసముతో కూడిన
అట్టి విశ్వాసముతో కూడిన ఆత్మ గలవారమై ప్రభు అయిన యేసును లేపినవాడు యేసుతో మమ్మును కూడా లేపి మీతో కూడా
ఆత్మ గలవారమై ప్రభువైన యేసును లేపినవాడు యేసుతో మమ్మును కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలువబెట్టునని ఎరిగి
తన ఎదుట నిలవబెట్టునని ఎరిగి
మేమును విశ్వసించుచున్నాము గనుక
మేమును విశ్వసించున్నాము గనుక మాట్లాడుచున్నాము.
మాటలాడుచున్నాము. కావున మేము అధైర్యపడము.
కావున మేము అధైర్యపడము.
మా బాహ్య పురుషుడు కృశించుచున్నను
మా బాహ్య పురుషులు కృషించుచున్నను అంతర్య పురుషుడు దినదినము
అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
నూతన
పరచబడుచున్నాడు.
మేము దృశ్యమైన వాటిని చూడక
పురచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక
మేము దృశ్యమైన వాటిని చేత
అదృశ్యమైన వాటిని
అదృశ్యమైన వాటిని
అదృశ్యమైన వాటిని
నిదానించి చూచుచున్నాము గనుక
నిదానించి చూచుచున్నాము కనుక
నిదానించి చూస్తున్నాం కనుక
క్షణం మాత్రము
క్షణము మాత్రము
క్షీణ మాత్రము
ఉండు మా చులకని శ్రమ
ఉండు
మా సుల్కని శ్రమ
మా చులకని శ్రమ మా
మా కొరకు
మా కొరకు
కొరకు
అంతకంతకు ఎక్కువగా
అంతకంతకు ఎక్కువగా
అంతకంతకు ఎక్కువగా
నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది.
నిత్యమైన మహిమ బలమును కలుగజేసినది.
జమును వరం చేసిన.
ఏలయనగా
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 దృశ్యమైనవి అనిత్యములు,
దృశ్యమైనవి అనిత్యములు,
క్షమైన అనిత్యులు
అదృశ్యమైనవి నిత్యములు.
అదృశ్యమైనవి నిత్యములు.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము.
ఐదవ అధ్యాయము. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము
నివాసము
శిథిలమైపోయినను
శిథిలమైపోయినను
అయిపోయాము
చేతి పని కాక
చేతి పని కాక
చేతి కాక
దేవుని చేత కట్టబడినదియు
దేవుని చేత కట్టబడి
దేవుని చేత కట్టబడినది
నిత్యమైనదియునైన నివాసము
నిత్యమైనది అన్న నివాసము
సము
పరలోకమందు
పరలోకమందు
కమందు మనకున్నదని
మనకున్నదని ఎరుగుదుము.
మనకున్నదని ఎరుగుదుము.
ఎరుగుదము.
మనము దిగంబరులము కాక
మనము దిగంబరులము కాక
మనము దిగంబరము కాక
వస్త్రము ధరించుకునిన వారముగా కనబడదుము.
వస్త్రము ధరించుకున్న వాళ్ళుగా కనపడదుము.
వస్త్రము ధరించిన వారిగా కనబడుతుంది.
కాబట్టి
కాబట్టి
కాబట్టి పరలోకం
పరలోకము నుండి వచ్చు
పరలోకం నుండి వచ్చు
నుండి వచ్చు
మన నివాసము దీనిపైన ధరించుకొనని అపేక్షించుచు
మన నివాసము
పైన అపేక్షించి
దీనిపైన ధరించుకుని అపేక్షించుచు
దీనిలో మూలుగుచున్నాము.
దీనిలో
నెల ముగిసినాము.
ఈ గుడారములోనున్న
ములుగుచున్నాము. ఈ గుడారములోనున్న
మనము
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 భారము మోసుకొని మూలుగుచున్నాము.
భారము మోసుకుని ములుగుచున్నాము.
ముగిసినాము.
ఇది తీసివేయవలెనని
ఇది తీసివేయవలనని కాదు గాని మర్త్యమైనది జీవము చేత
కాదు గాని మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడునట్లు ఆ నివాసమును
మృంగివేయబడినట్లు ఆ నివాసమును
ఆ నివాసం
దీనిపైన ధరించుకొనగోరుచున్నాము.
దీనిపైన ధరించుకోరుచున్నాము.
వెళ్తున్నాము.
దీనిపైన ధరి దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు
దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే.
దేవుడే. మరియు ఆయన మన ఆత్మ అను
మరియు ఆయన మన ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు.
సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. వెలిచూపు వలన కాక
వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము.
విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము.
నేర్చుకుంటున్నాము.